మీ మగాళ్ళ పనే హాయ్ అండి, ఆఫీస్ పని మాత్రమే చేస్తారు. మరి కాక ఏంటండి, ఉదయం లేచిన కానించి మా ఆడవాళ్ళు నైట్ పడుకోబోయేదాకా ఇంట్లో పనులను చేస్తానే ఉంటారు.
అదేంటే మా మగవాళ్ళం కూడా ఇంట్లో పనులు చేస్తున్నాం కదా.
అబ్బో, ఇంట్లో పనులు మీరు ఎప్పుడు చేస్తున్నారు?
మీరు సీరియల్ మీద దృష్టి పెడితే కుక్కర్ విజిల్స్ మీద దృష్టి పెట్టేది మేమే. ఆ మూడు విజిల్స్ రాగానే ఆపేది మా మగవాళ్ళం. స్టవ్ మీద పాలు పెడతారు, ఎదురింటి వాళ్ళతో పక్కింటి ఆడవాళ్ళతో మీటింగ్లు పెడతారు. ఆ పాలు పొంగకుండా ఆపేది ఎవరు? పండగ పాపం వస్తే అటక మీద సామాన్ దించేది ఎవరు? డబ్బా మూతలు బిగుసుకుంటే చాలు ఆ మూతలు తీసేది ఎవరే? అరే బల్లో బొద్దింకలో ఇంట్లోకి వస్తే చాలు ఏదో పులి వచ్చినట్టుగా మీరు భయపడి కేకలేస్తే బయట పడేసేది ఎవరు? ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఖాళీ అయిపోతే మార్చేది ఎవరు? మీరు వంట చేయటం లేట్ అయ్యి పిల్లలు స్కూల్ బస్ అందకపోతే స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చేది ఎవరు? మేము పిల్లల్ని తిట్టకూడదు, మీరు చెప్పినప్పుడే పిల్లల్ని తిట్టాలి. ఇంట్లో ఎలక్ట్రికల్ రిపేర్లు, ప్లంబింగ్ రిపేర్లు వస్తే రిపేర్ చేసేది ఎవరే? ఆఖరికి మీరు సీరియల్ చూసేటప్పుడు నిశ్శబ్దంగా ఉండేది ఎవరు?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఉదయాన్నే మీకు వంట లేట్ అవుతుంది, కూరగాయలు తరిగేది ఎవరే? మేము. కొబ్బరికాయలు తీసుకొస్తారు, పీసి తీసేది ఎవరు? ఇంట్లో పని చేయాలండి, పని చేయరు, సరేనా?